అందరికీ నమస్కారం అండి. Lakshmi Gaari Muchatluకు స్వాగతం. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరి ఇళ్ళలో వరలక్ష్మి వ్రతం పూర్తయిందా అండి? నేనైతే మూడో శుక్రవారము అంటే పౌర్ణమికి ముందు వచ్చిన శుక్రవారము వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నా. అంటే శుక్రవారం మధ్యాహ్నం నుంచి పౌర్ణమి గడియలు స్టార్ట్ అయినాయి కదా. పొద్దున వరలక్ష్మి వ్రతము, సాయంత్రం పౌర్ణమి గడియల్లో వైభవలక్ష్మి వ్రతం, రెండు వ్రతాలు కూడా ఒకే రోజు చేసుకున్నా. అదంతా కూడా ఈ వీడియోలో మీకు చూపించడం కోసం నేను ఎలా ప్రిపరేషన్స్ చేసుకున్నా ఏంటి అంతా కూడా ఈ వీడియోలో పెడుతున్నా. ముందు రోజు నైటే గురువారం రోజే మా వారు మా అబ్బాయి మొత్తం డెకరేషన్ అంతా కూడా బ్యాక్ డ్రాప్ కంప్లీట్ చేసిర్రు. అంతేకాకుండా పువ్వులు గుచ్చడము అవన్నీ కూడా ముందు రోజే కంప్లీట్ చేసుకొని డోర్లకి మామిడాకులు పువ్వులు కూడా కట్టేసి పెట్టుకున్నాము. అలా అన్నీ ముందు రోజు చేసుకుంటే మనకు నెక్స్ట్ డే పని అనేది తగ్గుతుంది. కాబట్టి ముందు రోజు చేసుకునే పనులు కొన్ని ఉంటాయి, అదే రోజు చేసుకునే పనులు కొన్ని ఉంటాయి. కాబట్టి అన్ సాధ్యమైనంత వరకు మనం ముందు రోజు చేసుకుంటే మంచిది. ఈ సంవత్సరము శ్రావణ మాసం శుక్రవారం తోటి మొదలైంది కాబట్టి ఐదు శుక్రవారాలు అయితే వచ్చాయి. కనుక నేనేమనుకున్నా అంటే వైభవలక్ష్మి వ్రతం కూడా స్టార్ట్ చేద్దాం శ్రావణ మాసంలో అని చెప్పి ఐదు వారాలు కలిసి వస్తున్నాయని చెప్పేసి నేను ఫస్ట్ వారం నుంచి మొదలుపెట్టిన. ఈ వారంతో మూడో వారం అన్నమాట. ఎలాంటి ఆటంకం లేకుండా కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి పొద్దున వరలక్ష్మి వ్రతము, సాయంత్రము వైభవలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నా. అన్ని ప్రిపరేషన్స్ అన్నీ కూడా ముందు రోజే గురువారమే అన్ని నైవేద్యాల కోసము నానబెట్టేటివన్నీ నానబెట్టి పువ్వులు గుచ్చుకోవడము, మామిడాకులు పెట్టుకోవడం అన్నీ కూడా చేసిన. ఇంకా శుక్రవారం ఇది. శుక్రవారం రోజు పొద్దున్నే మూడు గంటలకు లేచిన, మబ్బులా లేచి స్నానపానాదాలు చేసుకునేటప్పటికి నాలుగు అయిపోయింది. ఇంకా నాలుగు గంటలకు నైవేద్యాలు స్టార్ట్ చేసిన. నేను ప్రతి సంవత్సరం కూడా పదకొండు నై రకాల నైవేద్యాలు అయితే కంపల్సరీ చేస్తా. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పదకొండు రకాల నైవేద్యాలు చేసిన. పూర్ణాలు, పొబ్బట్లు, మక్కగారెలు, మినపప్పు వడలు, పులిహోర, పరమాన్నం, పెరుగన్నం, తెల్లన్నం, పప్పు, ఒక కూరగాయ, అట్లా మొత్తం శనగలు అన్నీ కలిపి పదకొండు రకాలు అయినాయి. ఈ విధంగా పదకొండు రకాల నైవేద్యాలు అయితే రెడీ చేసుకొని ఇంకా పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకున్నా. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో వైభవలక్ష్మి వ్రతంతో పాటు సప్త శనివారాల వ్రతం కూడా స్టార్ట్ చేసిన. వైభవలక్ష్మి వ్రతం మూడు వారాలు, సప్త శనివారాల వ్రతం కూడా మూడు వారాలు కంప్లీట్ అయింది.
శ్రావణ మాసం మొత్తం కూడా ఈ సంవత్సరం నాకు పూజలతోటి బిజీ అయిపోయింది. చాలా బాగా అనిపిస్తుంది, మనసుకు కూడా చాలా ప్రశాంతత అయితే ఉంటుంది. ఆ భగవంతుడు ఇలాగే నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించి పూజలు ఎల్లప్పుడూ ఇలా చేసుకోవాలి అని చెప్పేసి నా కోరిక అన్నమాట. ఆ భగవంతుడు దయ వల్ల ప్రతి పూజ కూడా నేను సంతోషంతో జరుపుకునే భాగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నా. ఇంక ఈ విధంగా అయితే నేనైతే అన్నీ కూడా రెడీ చేసుకొని ఇంకా పూజ మీద కూర్చున్నాము. మా అమ్మవారి అలంకరణ బాగా వచ్చిందా అండి, ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. మనము పూజ కూర్చునే ముందు పూజ సామాన్లు అన్నీ సర్దుకొని కూర్చుంటే ఇంకా మధ్య మధ్యలో పూజ నుంచి లేవకుండా అదేవిధంగా పూజ కూడా తొందరగా మంచిగా అయిపోతుంది. నేను అలాగే చేసుకుంటా, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ గుర్తు పెట్టుకొని అన్నీ రెడీ పెట్టుకొని కూర్చుంటాము. ఇంకా కూర్చొని టీవీలో పూజది సీడీ పెట్టుకొని స్టార్ట్ చేస్తాము. ఇంకా ఇవాళ రేపు యూట్యూబ్లో వస్తున్నాయి కదా అందరు పంతులు చేయడము పూజలు, అది ఏదైనా మంచిది ముందు రోజే చూసుకొని పెట్టుకొని ఇంకా స్టార్ట్ చేస్తాను. మా వారు నేను ఇద్దరం కూర్చొని పూజ అయితే చేసుకుంటాము. పూజ అయితే ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. ఈసారి శ్రావణ మాసం అంతా కూడా నాకు మంచిగా జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసం నాకు మంచి జరగాలని నేను కోరుకుంటున్నా.
జయస్థో జనార్దనః ఆపదామపహర్తారం
దీపాలు వెలిగించిన తర్వాత ఆచమనం చేసి ఆ తర్వాత గణపతి పూజ, ఆ తర్వాత వరలక్ష్మీదేవి వ్రతం కూడా మొత్తం సాంప్రదాయబద్ధంగా చేసుకున్నాము. ఈ విధంగా పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టి మంగళహారతి ఇచ్చి నీరాజనం పలికి అమ్మవారికి తాంబూలం అందించి పూజనైతే పూర్తి చేసుకున్నాము.
ప్రచోదయాత్. ఈ దీపం వెలిగించేటువంటి
ఆ తర్వాత ఇంట్లో ఉన్న మా చెల్లెలకి, పిల్లలకు, చిన్నపిల్లలకైతే ఫస్ట్ పసుపు బొట్టు ఇచ్చాను. ఆ తర్వాత పక్కన వాళ్ళని పిలిచి ఒక ఇద్దరికి పసుబొట్టు ఇచ్చిన తర్వాత నేనైతే కొంచెం తీర్థ ప్రసాదం తీసుకొని మళ్ళీ సాయంత్రం పూజకైతే ప్రిపరేషన్స్ చేసుకున్నాను.
జానుని పూజయామి. ఓం పీతాంబరాధరాయై నమః.
ఒకేసారి సాయంత్రం వైభవలక్ష్మీదేవి పూజ అయిపోయిన తర్వాతనే ఒక పొద్దు ఇడవడం జరిగింది.
ఊరుః పూజయామి. ఓం కమలవాసిన్యై నమః. కటిం పూజయామి.
ఈ విధంగా నేనైతే చాలా ఆనందంగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను.
ఓం పద్మాలయాయై నమః. నాయ నమః. ముఖం పూజయామి. ఓం శ్రియై.
సమస్యలు వస్తాయి, ధనమూలకంగానే ఆ యొక్క డెబ్బై శాతం సమస్యలు తీరుతాయి. కాబట్టి ధనాన్ని అందించేటువంటి కలియుగంలో ఇట్టి వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో వారికి అందరికీ కూడా ఆ చారు పాయసాన్నం పెడితే అమ్మవారు చాలా సంతోషిస్తుందట. కాబట్టి ఈసారి వరలక్ష్మి మనకు.
హారతులివ్వరే, జయ జయలు పాడరే. జగదేక మాతను కొలచి జయ హారతులు పాడరే, జయ జయలు పాడరే.
ఈ విధంగా నా వరలక్ష్మి వ్రతం అయితే నేను కంప్లీట్ చేసుకున్నానండి. వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయంత్రం వైభవలక్ష్మి వ్రతం కూడా మూడవ వారము భక్తి శ్రద్ధలతోటి నేనైతే పూర్తి చేసుకోగలిగిన. ఆ అమ్మవారి దయ వల్ల రెండు పూజలు కూడా కంప్లీట్ అయినాయి. అవునండి, నేను అడగడం మర్చిపోయినా, మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం కంప్లీట్ చేసుకున్నారా? రెండో వారం చేశారా? మూడో వారం చేసుకున్నారా? నాలుగో వారం చేస్తున్నారా?
ఏం కాదమ్మా, కవర్.
ఎలా చేశారు ఏంటి అనేది కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఈ పూజ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నా పూజా విధానము, నా పూజకి నేను చేసుకున్న ప్రిపరేషన్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.